డియర్ బ్రదర్స్, మనం బైబిల్ చదివేటప్పుడు కొన్ని సందర్భాలకు వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి పదాల యొక్క భావం ఏంటో మనం గ్రహించలేక కొన్నిసార్లు ఈ తర్జుమా సరైనదో కాదో అని కూడా మనం సందిగ్ధంలో పడుతూ ఉంటాము. ప్రాచీన భాషల్లో అంటే ఒరిజినల్ హిబ్రూ మరియు గ్రీకుల్లో ఇది ఏ సందర్భాన్ని బట్టి రాయబడిందో లేదంటే దీని సారమేంటో మనం గ్రహించలేనటువంటి పరిస్థితి. అలా అని మనం ముందుకు కొనసాగిపోతూ ఉంటాము. కొంతమంది అయితే దీన్ని అవతల వాళ్ళకి చెప్పడానికి చాలా బాగుంది కదా అని చెప్పి వాళ్ళకి నచ్చినటువంటి బోధ చేస్తూ తప్పుడు బోధలోకి తీసుకెళ్ళిపోయే అవకాశం మన చెవిని ఎప్పుడూ పడుతూనే ఉంది. ఇది ఎవరిని తప్పుపట్టే పరిస్థితి కాదు. ఎందుకంటే ప్రపంచంలో అనేకమైన భాషలు, మన దేశానికి వచ్చేసరికి పదహారు వందల యాభై రెండు భాషలు. అదేవిధంగా బహుభాషా వాదాలు అంటారు, అవే డైలెక్ట్స్. ఒకే భాషలో అనేక అర్థాలు వచ్చే పదాజాలాలు మారుతూ ఉన్నప్పుడు ఇది తప్పు ఉంది అని చెప్పి అనేక మంది సూచించడానికి అవకాశం ఉంది. కాకపోతే మనకు తెలుసు బైబిల్లో తప్పులు లేవు, పొరపాట్లు లేవు. ఎందుకంటే దేవుడు స్వయంగా రాయించినటువంటి ఆయన యొక్క మనసు కాబట్టి. అలాంటి సందర్భాల్లో ఒక ఉదాహరణ మనం చూస్తే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పేతురు తన సహోదరుడు తన పట్ల తప్పిదం చేసినప్పుడు ఏడు మార్లు మటుకే క్షమించాలా అని యేసుప్రభుని అడిగినప్పుడు యేసుప్రభు వారు ఇరవై రెండో వచనంలో ఇచ్చినటువంటి సమాధానం నేను ఇక్కడ చదువుతున్నాను. అందుకు యేసు అతనితో ఇట్లా నేను ఏడు మార్లు మట్టుకే కాదు డెబ్బై ఏళ్ల మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను. ఇది సాధారణంగా ఎవరైనా చదవడానికి ఎలా ఉంది? ఏడు మార్లు మట్టుకు కాదు డెబ్బై ఏళ్ళు అని చెప్పన్నప్పుడు డెబ్బై ఏడు అని చెప్పి మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడ యేసుప్రభు వారు చెప్పినటువంటి గొప్ప మాట ఏంటంటే డెబ్బైని ఏడు మార్లు పెట్టమని, అంటే డెబ్బై ఇంటూ ఏడు నాలుగు వందల తొంభై. యేసుప్రభు వారు చెప్పినటువంటి ఆ భావం ఏంటంటే నాలుగు వందల తొంభై సార్లు నువ్వు అతన్ని క్షమించి నాలుగు వందల తొంభై ఒకటోసారి నువ్వు శిక్షించు అని కాదు, కానీ ఎన్నిసార్లు అయినా సరే క్షమించు అని ఇంత గొప్ప క్షమాపణ భావం మనకు నేర్పినటువంటి ప్రభువుకి సదా స్తోత్రం. ఆమేన్.